అంటే ఈ పాయింట్ నాకు హర్రర్ కామెడీ తీయాలి అని నేను నేను మళ్ళీ ప్రేమ కథ చిత్రం తర్వాత అనుకోలే అంటే నేను తీసిన జోన్ మళ్ళీ నాకు తీయాలని నాకు ఆ ఎగ్జైట్మెంట్ లేదు మెయిన్ కానీ ఈయన వచ్చిన తర్వాత హర్రర్ కామెడీ చేద్దామని అనుకుంటే నేను ఎగ్జైట్ అవడం కోసం ఏదన్నా ఫ్యాంటసీ ఎలిమెంట్ ఉండాలని పెట్టుకున్నాను నెక్స్ట్ ఇంకొకటి ఇది రెగ్యులర్ కదా పోనీ ఇంకొక రకమైన సైకలాజికల్గా వెళ్దాము అని చెప్పి అట్లా నాకు నేను మూడేసుకుంటూ దీన్ని ఫ్రెష్గా మార్చుకున్నాను నేను లేకపోతే హర్రర్ కామెడీ అనేది ఆల్రెడీ చూసేసిన సినిమాలండి మీరు ఎన్ని చేసినా సరే బయటకు వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్లరు దాన్ని క్యారీ చేయరు హర్రర్ కామెడీని చూసాము కదా అని థియేటర్లోనే వదిలేస్తారు ఏవో కొన్ని సీన్లు ఇది ఇది అని అనుకుంటారు కానీ బట్ ఇంటికి తీసుకెళ్ళాలి ఈ సినిమా నెక్స్ట్ ఆయన చేసిన సినిమాల్లో అన్నిటిలో ఈ సినిమా కూడా గుర్తుండాలి అని అంటే ఇట్ హ్యాస్ టు బీ సంథింగ్ డిఫరెంట్ లేకపోతే కష్టం అవుతుంది అదేలేండి అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఈ స్త్రీలు గీలు అన్నీ బోల్డ్ వచ్చేసి ఇండియన్ సినిమాలోనే అవును అండ్ ఫారిన్ ఫిల్మ్ ఎక్స్పోజర్ కూడా ఉంది ఇక్కడ కరెక్ట్ ఫిల్మ్ ఎక్స్పోజర్ ఉంది కరెక్ట్ అండ్ అక్కడ కట్ చేస్తే జేమ్స్ కెమెరాను స్పిల్బెర్గ్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రాజమౌళి గారికి దండలు పెట్టే రేంజ్కి ఇండియన్ సినిమా మైక్రో లెవెల్లో తెలుగు సినిమా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అవును ఇప్పుడు నెక్స్ట్ మీదే ఆ స్టెప్ లోకి వెళ్ళేది నమ్ముతారా అది ది గాడ్స్ గ్రేస్ డెఫినెట్గా కదా అంటే ఇప్పుడు ఆ రేంజ్ కి రీచ్ అవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయితేనే ఈ సినిమాకి ఈ బడ్జెట్కి మీరు పెట్టిన ఎఫర్ట్కి వాటి అన్నిటికీ ఒక మూల్యం వ్యాలిడిటీ అవును అది జరుగుతుందని మీరు అనుకుంటున్నారా కన్ఫర్మ్గా అండి ఎందుకంటే ఇది ఇప్పుడు ఏదైనా సరే మంచి కథ ఆ థింకింగు దాన్ని వే ఆఫ్ అప్రోచ్ అంటే తీసే విధానం ఇవి ఇవన్నీ కనుక కుదిరితే ఆ ఇండియన్ సినిమా చూడటం కోసం అంటే కొత్త చూడటం కోసం ఆడియన్స్ రెడీగా ఉన్నారు ఇది ఇప్పుడు డెఫినెట్గా నేను పెద్ద హీరోతో నేను చేసిన ఈ హర్రో ఫ్యాంటసీ ఎలిమెంట్స్ దీనికి ఒక సెగ్మెంట్ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ రెడీగా ఉన్నారు అంటే పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ వీళ్ళందరూ మీరు సినిమా రిలీజ్ అయిన తర్వాత తర్వాత రోజు చూడండి దీని మీద ఎలా పడిపోతారు ఎందుకంటే దీన్ని మిస్ అవ్వరు ఎవరు అంటే తెక్మాలు మీ ఫుట్ ప్రింట్స్ లో పరిగెడతారు అంటే ఇది ఫుట్ ప్రింట్స్ లో వెళ్ళాలన్నా స్కేలు డబ్బులు ఉండాలి మళ్ళీ అదొక అదొక ప్రాబ్లం అది పెద్ద థ్రెట్ కదండి అది థ్రెట్ మీరు అందుకే కదా దీన్ని ఇప్పటివరకు తీయ అలా కదా వచ్చారు కాబట్టి నేను బయటకి తీశా అంటే ఈయన వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఆయన ఆయన వస్తున్నాడని తెలిసినప్పుడు ఆయనకి సంబంధించిన వంటకాలన్నీ పెడతాం కదా అంతేకా అప్పుడు ఆటోమేటిక్గా అది ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి అది అలాగా ఒక ఒక మంచి రూపు తీసుకుంది అదేలేండి పది మందిని ఇన్స్పైర్ చేయగలిగితే అదే సినిమా అండి ఖచ్చితంగా ఆడియన్స్నే కాదు నెక్స్ట్ మీ వెనకలు వచ్చే డైరెక్టర్స్ అవును మీరు ఒక కొత్త అది మీరే కదా ఒక టైప్ ఆఫ్ పెరాడైమ్ సెట్ చేసింది కొత్త డైరెక్టర్లకి ఒక టైంలో అవునవును ఇలా కూడా చేయొచ్చు మనం చిన్న సినిమాలండి పెద్ద సినిమాకి కూడా మీరు అలాంటి ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేయగలిగారు అనుకోండి కరెక్ట్ ఇంకంతకన్నా సిని మీ సినిమాకి కావాల్సిన సెలబ్రేషన్ మరి లేదు అవును పార్ట్ టూకి వెళుతున్నారని అవును ఇది పార్ట్ టూ కూడా ఉందండి పార్ట్ టూ రిస్క్ అవదా సార్ అంటే ఇది ఈ కథను లాగితే కనుక రిస్క్ మన కథను లాగట్లా జ్వర్నర్లు లాగుతున్నాం టూ అని అంతే అంతేనా అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మొన్న అక్కడే చూసాము పార్ట్ టూ చాలా హెవీ అయ్యి దానికి కావాల్సినంత రెస్పాన్స్ వచ్చినట్టుగా ట్రేడ్లో ఎవరూ మాట్లాడట్లేదు పార్ట్ టూ అన్నది ఆర్గానిక్గా బయటికి అనౌన్స్మెంట్లు గట్టా లేకుండా అది ఆర్గానిక్గా స్టార్ట్ అయితే పార్ట్ టూ అన్నది పార్ట్ వన్కి బేరింగ్ అవుతుందా అంటే పార్ట్ జోనర్ అండి అంటే హర్రు ఇది ఈ ఎలిమెంట్స్ ఈ జోనర్ని టూ కింద మేము కన్వర్ట్ చేసుకుంటున్నాం అంటే మామూలుగా టూకి తీసుకెళ్ళాలండి దాంట్లో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది జస్ట్ లీడ్ ఇచ్చాను అంతే నేను క్లైమాక్స్లో క్లైమాక్స్లో లాస్ట్లో అంతే అదే ఓపెన్ ఎండింగ్ ఇచ్చారు అంతే అంతేనా అంతే అంటే ఈ సినిమా కంప్లీట్ అయిపోద్దు పూర్తిగా ఈ సినిమా కథ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత వేరే కథ స్టార్ట్ అవ్వడానికి లీడ్ ఇచ్చాను అంతే నేను కొరత ఉంచలేదు కథలు అసలు ఈ కథలో కొరత కాదు కథ అయిపోతుంది ఇది పూర్తిగా సుఖాంతం సుఖాంతమే ఓకే కానీ మరి సంజయ్ గ సంజయ్ దత్ని క్యారెక్టర్ని పెట్టించిన పెట్టడంలో డైరెక్టర్గా మీ తాలూకా ఇదేంటి సార్ కన్సెప్షన్ ఏంటి సార్ సంజయ్ దత్ని ఎందుకు తీసుకొచ్చారు అంటే ఓన్లీ ఫర్ పాన్ ఇండియా లుక్ సంజయ్ దత్తు పాన్ ఇండియా లుక్ కాదండి నాకు అంటే మనకి తెలిసి సంజయ్ దత్ గారు ఒక ప్యాన్ ఇండియా విలన్ లాగా బాగా నాకు సెట్ అవుతాడు ఫస్ట్ విలన్ లుక్ కానీ ఆయన జెస్చర్స్ కానీ మా బాడీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ కానీ సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది ఆయన మెస్మరైజ్ చేస్తాడు స్క్రీన్ ప్రెజెన్స్ ఆయనది వేరే లెవెల్ ఉంటుంది ఆయన్ని కరెక్ట్గా ఇన్వాల్వ్ చేయగలిగితే ఆయన దగ్గర నుంచి బెస్ట్ అవుట్పుట్ డ్రా చేయొచ్చు మనం ఆయన అంత ఈ పర్సన్ అనమాట నాకు ఆ విషయంలో చాలా బాగా అనిపించింది అందుకని చెప్పి సంజయ్ దత్ గారిని అంటే ఈ క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు ఆయన బాగుంది అని ఇంకా ఆయన ఇంట్రెస్టింగ్గా చేశారు ఆయన చేస్తున్నప్పుడు ఇంకా నేను క్యారెక్టర్ని ఇంకా డెవలప్ చేసుకుంటూ ఇంకా ఇంప్రవైజ్ చేశాను అసలు క్లైమాక్స్ అయితే ఆయన ఇరక్కొట్టేశాడు అసలు పెర్ఫార్మెన్స్ అవునా అంటే మీరు ఇంత ఇంకెవరినైనా వన్ టూ త్రీ ఏబిసి ఆప్షన్స్ పెట్టుకుని చేసారా లేకపోతే స్ట్రైట్ సంజయ్ స్ట్రైట్ సంజయ్ స్ట్రెయిట్ స్ట్రైట్ సంజయ్ దత్తు నానమ్మ క్యారెక్టర్ మాత్రం నేను హేమ మాలిని గారిని ఎప్రోచ్ చేయం ఎప్రోచ్ ఆవిడ కూడా చేస్తానండి ఆవిడ కూడా తర్వాత ఆవిడ కూడా తర్వాత ఫాలోఅప్ చేశారు ఎప్పుడు తేడా వచ్చిందండి తేడా ఏం లేదు మాకేంటంటే నానమ్మ క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటే ఆవిడకి కథపరంగా చాలా సాదాసీదా ఆవిడే అన్నట్టు ఉండాలి ఇప్పుడు హేమమాలి గారిని పెడితే ఈవిడ వెనకాల ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందని మీరు గుర్చున్నప్పుడే గెస్ వచ్చేస్తుంది ఒక గ్రాండియర్ వచ్చేస్తుంది అవును ఇది తర్వాత మనం ఏం చేసినా సరే వచ్చినప్పుడు మీకేం జర్కే ఉండదు నెక్స్ట్ ఈవిడ పట్ల ఒక సింపతి ఒక పెయిన్ ఇది రావాలి అంటే జరీనా వాహబ్ గారు బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు అసలు అస్సలు ఆవిడ మాత్రం గుర్తుండిపోతుంది ఆడి ఆవిడకి లైఫ్ టైం ఇది లైఫ్ టైం సినిమా జరిహా జరీనా వాహబ్కి ఎందుకు అసలు మీరు చూసినప్పుడే ఆవిడ ఆవిడని సంజయ్ దత్ని నెక్స్ట్ హీరో గారిని ముగ్గురిని బ్రెయిన్లో ఇంటికి తీసుకెళ్తారు ఓ వీళ్ళ ముగ్గురు గుర్తుండిపోతారు ఎంత ముగ్గురు గుర్తుండిపోతే ఇంకా మూడు వందల రోజులు సినిమా ముగ్గురు గుర్తుంటారు వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళ పోటీ అవునా అసలు అదే ఆవిడ సింహాసనం మీద కూర్చుని కేక్ వేసింది అది శివగామి షార్ట్ లాగా అనిపించింది నాకు రాజమౌళి మన బాహుబలిలో అవునవును వాళ్ళు శ్రీదేవి అనుకుని ముందు మళ్ళీ ఆవిడ గొంతం కోరికలు తట్టుకోలేక రమ్యకృష్ణ తెచ్చారు అన్నారు బట్ మీరు ఇక్కడ ఆవిడ ఇమేజ్కే భయపడ్డారు అసలు అంటే ఆవిడ ఇమేజ్ నాకు యాడింగ్ గురించి పక్కన పెడితే సినిమాకి మామూలుగా మనం అమ్మడానికో దేనికో ఇదో వచ్చామో కానీ ఆ దీనికి మాత్రం నాకు అంటే ఆ క్యారెక్టర్కి కరెక్ట్ గా సెట్ కాదనిపించింది నేను హీరో గారికి పంపించానప్పుడు విరాట్ పర్వం సినిమాలో ఆవిడ జరిగిన బహు గారు చేసింది పంపించ చిన్న బిట్ బాగుంది ఆవిడ చాలా పెర్ఫార్మర్ మీకు ఓకే అనుకుంటే వెళ్ళిపోవడాలు అని అన్నారు అంతే అంటే ఆవిడకి ఆవిడకి అంత పెద్ద ఇమేజ్ లేని యాక్ట్రెస్ టాలెంటెడ్ యాక్ట్రెస్ కాబట్టి అంతే క్యారెక్టర్ కి క్యారెక్టర్ వరకే చూస్తారు అంతే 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 చాలా మందికి తెలియదు జరిన హాబు ఎవరో కూడా ఈ జనరేషన్ కి కరెక్ట్ హెమల్లిగారు హెమల్లి గారే తెలీదు అనుకోండి కోర్స్ అవునవును హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूल वाले की विश्वसनीय में न पेरु मन सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसल्टेंसी कांटेक्ट एट नाइन